Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే ఇక్కడేమో కిచెన్లోనూ డెమన్ పవన్ కుక్ చేస్తూ ఉంటాడు. అంతలోనే అయితే టీ పెట్టమని అడిగితే ఆమ్లెట్ వేస్తాడు. ఇంకా టీ పెట్టే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, తనుజ వద్దు అని అంటాడు ఇక్కడ డెమన్. ఇంకా ఆ మాటలు అయితే తనుజ విని ఏంటన్నావు ఏంటన్నావు, నేను పెట్టొద్దా టీ, నేను పెడితే ఏమైంది, వేరే వాళ్ళు పెడతారని అంటున్నావా, నా దగ్గర కిచెన్ డ్యూటీ ఉంది కదా, ఎలాగంటున్నావు వేరే వాళ్ళు పెడతారని, నేను ఇక్కడ పెట్టను అనేసి నేను అన్నానా అంటూ తనుజ అయితే కొంచెం ఫైర్ అవుతుంది డెమన్ పైన. ఇంకా ఆ తర్వాత అయితే ఎవరికి వాళ్ళు అయితే ఇంక వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఇంకా కళ్యాణ్ వైపు అయితే తనుజ అలా చూస్తూ ఉంటుంది, కళ్యాణ్ కూడా తనుజ వైపు చూస్తూ ఉంటారు. అలాగే మరొక వైపు అయితే కంటెస్టెంట్స్ అందరూ కూడా ఒకే దగ్గర కూర్చొని సరదాగా అంతాక్షరి ఆడదామా అంటూ ఇంకా ఒక్కొక్కరు అంతాక్షరి గేమ్ అయితే ఆడుతూ ఇంకా సరదాగా గడుపుతున్నారు హౌస్లోని. బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి అయితే ఈ వారం అయితే ఈ విధంగా అయితే కంటెస్టెంట్స్ అందరూ ఇంకా ఆడుతున్నారు. మరి వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు అయితే ఈ వారం అయితే ఇంక దివ్యాకి ఉంటుందని చెప్పవచ్చు. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.